V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీకు మ్యూజిక్ ఏమైనా వచ్చా? డాన్స్ వచ్చా? ఇలాంటివి కూడా అడగలేదా?
డాన్స్ వచ్చండి. డాన్స్ వచ్చు. అదే అది తెలుసు.
హ్మ్.
నాకు భరతనాట్యం అప్పుడు చిన్నప్పటి నుంచి భరతనాట్యం నేర్చుకున్నాను.
హ్మ్.
తర్వాత ఆర్టిస్ట్ అయిన తర్వాత కూచిపూడి ఒకటి వెంపటి చిన్న సత్యం గారి దగ్గర నేర్చుకున్నాను.
డాన్స్ వచ్చు. కాకపోతే మీకు మాత్రం తంబుర చేతికిచ్చారు. ఓన్లీ మ్యూజిక్.
ఆ! అది మాత్రం నిజమే.
హ్మ్.
నన్నొచ్చేసి అది ఎంత అన్యాయం అంటే ఆ తర్వాత ఎక్కడ ఫంక్షన్‌కెళ్ళినా నన్ను పాట పాడమనేవాళ్ళు.
<chuckles>
పాట నాకు రాదు. ఎంత బాగా పాడారు ఆ పాట అంటారు.
సామర్జ్యం. హ్మ్.
నేను పాడలేదు ఆ పాట, జానకి గారు పాడారు అని. అది ఎందుకు ఆళ్ళకి అంతలాగా అనిపించిందంటే దానికి కారణం ఉంది. విశ్వనాథ్ గారిలో విషయం ఏంటంటే ఆయన గొప్పతనం, మా చేత పాట పాడించినప్పుడు, తంబుర ఇచ్చి పాట పాడించినప్పుడు అక్కడ సౌండ్ వేస్తే దాంతో పాటు మమ్మల్ని పాడమనేవారు. ఇప్పుడు నన్ను పాడమనేవారు.
ఓహ్! రిహార్సల్స్ లాగా చేయించేవాళ్ళు.
అంటే పాడటం అంటే ఊరికే లిప్ మూవ్‌మెంట్ ఇవ్వటం కాదు. గట్టిగా పాడాలి.
హ్మ్.
అప్పుడు ఇక్కడి నుంచి వస్తే మీకు ఈ నరాలు కదిలేవి. ఈ నరాలు కదిలింది జనాలు చూసేసి నేనే పాడేశానని ఫీల్ అయిపోయాను.
హ్మ్.
అంటే అంత లోపల నుంచి వచ్చేది ఆ పాట. ఊరికనే వస్తుంది కదా సౌండ్ అని ఏదో ఊరికనే లిప్ మా కాకుండా గట్టిగా పాడమనేవాళ్ళు.
ఒక కృతకంగా కాకుండా.
అలాగైతే ఏమవుతుందంటే నువ్వు పాడిన ఫీలింగ్ వస్తుందమ్మా, అందుకోసం నువ్వు గట్టిగా పాడు. నీ వాయిస్ ఎలా ఉందన్నది అక్కర్లేదు, ఎవరికి జనాలు వినబోయేది లేదు. కానీ ఇక్కడ పాడటం వల్ల ఏమవుతుందంటే ఈ నరాలంతా కదిలి న్యాచురల్గా ఉంటుంది అనేవారు. అలా పాడటం వల్ల అందరూ వచ్చేసి నాకేదో సంగీతం వచ్చని మోసపోయారు.
హ్మ్.
మోసపోయి ఎక్కడికి వెళ్ళినా పాట పాడమనేవాళ్ళు. ఈ మాట అందరితో చెప్పుకొని బతిలాడుకునేసరికి నా పని అయిపోయేది. నేను మాట పాడలేదండి, జానకి గారు పాడారు అద్భుతమైన పాట అని.
హ్మ్. సో, అది మిస్సింగ్ ఫీలింగ్ ఉండిందా? మంజు భార్గవి గారికేమో అన్ని డాన్స్‌లే ఉన్నాయి. మీరేమో
అదే లేదండి. నా వయసుకి నాకు తగ్గ క్యారెక్టర్ ఇచ్చారు. ఈ రోజుకి మీరు మాట్లాడుతున్నారు కదా శారద గురించి, చాలు.
అవును. అవును కదా!
ఆవిడ వయసుకి ఆవిడకి తగ్గట్టు ఆవిడ క్యారెక్టర్, ఆవిడకి తులసిని ఆవిడ గురించి మాట్లాడతారు. దేనికైనా ఒక తృప్తి అనేది ఉండాలి, దేనికైనా ఒక ఇది ఉండాలి.
హ్మ్.
నాకు హ్యాపీ, నా క్యారెక్టర్ నాకు హ్యాపీ. అంతేగా నాకు డాన్స్ లేదు ఇంకోటి లేదు అన్నది నాకు ఏ రోజు అనిపించలేదు ఇంతవరకు.
హ్మ్.
మీరు అన్నట్టు ఆ thanks అని మాట్లాడేదన్నా కూడా అది కూడా బాగుండేది అని, మరి నాకు డైలాగే లేదు అని నేనేం పాడతాను.
కాకపోతే మీకేం లేదు కదా అసలు. <laughs> మీకసలు ఏమీ లేదు.
మాకు తగ్గట్టు క్యారెక్టర్లు మాకున్నాయి అంతే.
హ్మ్.
ఇప్పుడు మంజు భార్గవి గారు మంచి డాన్సర్, ఆవిడ తగ్గ క్యారెక్టర్ ఆయన ఆయనకి ఇచ్చారు. నా వయసుకు తగ్గ క్యారెక్టర్ నాకు ఇచ్చారు. ఇంకేముంది డిఫరెన్స్.
హ్మ్. కాకపోతే ఉన్న డైలాగ్స్ కూడా చాలా తక్కువున్నాయి అందులో.
సినిమాలో డైలాగ్సే తక్కువ, సినిమాలోనే టోటల్గా మీకు డైలాగ్స్ తక్కువ.
హ్మ్. అవును. మీరొస్తున్నారు అంటే 2 రోజుల క్రితం మళ్ళీ చూసాను నేను 'శంకరాభరణం'.
అవునా? అయ్యయ్యో!
మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే మూవీ అసలు.
అవును, బోరు కొట్టదండి సినిమా.
నిజంగా
శంకరాభరణం ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టదు, ఏ రకంగా బోరు కొట్టదు.
అవును.
ఏంటో అది ఫార్వర్డ్ చేద్దామని అనిపించదు మీకు.
హ్మ్.
ఏ సీన్ ఇప్పుడు మనం కొన్నిసార్లు కొన్ని ఫైట్లు ఫార్వర్డ్ చేద్దాం అనిపిస్తుంది, కొన్ని సాంగ్స్ చేయాలనిపిస్తుంది కొన్ని కొన్ని సినిమాలు చూస్తే. కానీ దీంట్లో ఏ సీక్వెన్స్ మనం ఫార్వర్డ్ చేయాలని అనుకోము, ఎందుకంటే దేనికి దానికి అది యాప్ట్ అయిపోయి ఉంటుంది. దాని కాబట్టి మీరు ఒకసారి సినిమా మొదలు పెడితే అలా చూస్తూ పోతూనే ఉంటారు ఆ సినిమాని.
అవును.
మొన్న నేను చెప్పాను కదా, తెలిసిన వాళ్ళు ఇంటికి వెళ్తే వాళ్ళు పెట్టారు శంకరాభరణం.
హ్మ్.
పెట్టి ఆ సామజవరగమన అవన్నీ సాంగ్ చూస్తూ ఉన్నారు. బ్రోచేవారు ఎవరా అవన్నీ చూస్తున్నప్పుడు అడుగుతున్నారు, ఏంటి మీరు సిగ్గుపడుతుంటారు, ఇంత బాగా సిగ్గుపడ్డారు, ఇంత అందంగా సిగ్గుపడ్డారు. ఏయ్.
<laughs> శంకరాభరణం తర్వాత మీరు తెలుగుతో పాటుగా తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ ఇన్ని భాషల్లో చేసినప్పటికీ శంకరాభరణం సినిమా ఇచ్చినటువంటి తృప్తి ఇంక ఏది ఇవ్వకపోయి ఉండొచ్చు కదా!
అంటే శంకరాభరణం ఇంకా శంకరాభరణమే. ఇప్పుడు ఏదో చెప్తారు మొదటి బిడ్డ అంటారే, మీకు 10 మంది పిల్లలు తర్వాత పుట్టినా మొదటి బిడ్డ మొదటి బిడ్డే.
అంతే.
అది దాన్ని మనం ఇంకా ఏది కంపేర్ చేయలేము.
హ్మ్.
కాకపోతే తృప్తి అన్నదానికి ఏ క్యారెక్టర్స్కి ఒక ఆర్టిస్ట్కి ఏంటంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ చేసినప్పుడు ఒక తృప్తి ఉంటుంది. ప్లస్ ఏమన్నా ఒక పెద్ద డైరెక్టర్తో పెద్ద ఆర్టిస్టులతో కలిసి వచ్చేసినప్పుడు అదొక ఆనందం ఉంటుంది.
హ్మ్.
తృప్తి అన్నదానికేమో నాకు తెలియలేదు ఆ మాటకి నేనేం చెప్పాలో అని, కానీ ఈ విషయం మాత్రం అది.
హ్మ్. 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 సో,
కానీ ఎక్కడికి వెళ్ళినా ఆ పేరు అలా ఉండిపోయింది, శంకరాభరణం రాజ్యలక్ష్మి అని ఏ భాషకి వెళ్ళినా.
అవును. రాజ్యలక్ష్మి గారు పెద్దగా కనిపించట్లేదు ఎందుకు మాకు? సినిమాల్లో కానీ, సీరియల్‌లో కానీ.
నేనెందుకు కనిపించట్లేదు? నేను ఎక్కడికి పోయాను? నేను బాగానే ఉన్నాను. నన్ను తెలుగు సినిమాలు పిలిస్తే వచ్చి చేసి వెళ్తూనే ఉన్నాను నేను.
హ్మ్.
అప్పుడప్పుడు పిలుస్తున్నారు, వచ్చేసేస్తున్నాను. పిలవకపోతే ఇంక నేనేం చేయగలుగుతాను? నేను ఎక్కడికి దూరంగా వెళ్ళలేదు.
క
నేను తెలుగు ఇండస్ట్రీకి దగ్గరలో హైదరాబాద్లోనే ఉన్నాను.
ఎక్కడుంటున్నారు ఇప్పుడు మీరు? హ్మ్.
పిలిస్తే వస్తాను. నన్ను ఇప్పుడు నన్ను పిలిస్తే ఆయన వచ్చి ఇంటర్వ్యూ అడిగారు కదా, ఇచ్చాను కదా నేను.
చె చెన్నైయా? సింగపూరా? అవును కదా! హ్మ్.
మరి
కాదు. ఇప్పుడు రాజ్యలక్ష్మి గారు అనగానే హస్బెండ్, పిల్లలు సింగపూర్‌లో ఉన్నారు. కొన్ని సీరియల్స్ తమిళ్‌లో చేస్తున్నారు కాబట్టి చెన్నైలో ఉంటున్నారు. హైదరాబాద్‌లో ఉన్నారా లేదా? ఉన్నారా హైదరాబాద్‌లో? అనే ఒక క్వెషన్ నేను ఇంతకుముందే ఆఫీస్‌లో చెప్పాను. రాజ్యలక్ష్మి గారు వస్తున్నారు అనంటే, రాజ్యలక్ష్మి గారు హైదరాబాద్‌లో ఉన్నారా? హైదరాబాద్‌కొచ్చారా? ఈ క్వెషన్ ఏసారు అందుకని.
హైదరాబాద్లో ఉన్నానండి నేను, లేకేం కాదు. అంటే చెన్నైలో షూట్ ఉన్నప్పుడు చెన్నైకి వెళ్తుంటాను.
హ్మ్.
సింగపూర్లో ఏంటంటే ఫ్యామిలీ ఉంది కాబట్టి అక్కడికి వెళ్తుంటాను. ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తాను, అంతేగాని షూటింగ్లో చేసి నేను ఏ రోజు వెళ్ళలేదు. ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడు నువ్వు యాక్ట్ చేయటం మానేయమని అడగలేదు నన్ను.
హ్మ్.
నేను యాక్ట్ చేస్తే వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. ఎందుకంటే మంచిదే కదా. ఒక ఆర్టిస్ట్గా నాకు ఇంట్లో కూర్చోబెడితేనే తిడతారు, ఎందుకు ఆవిడ మంచి ఆర్టిస్ట్ని ఖాళీగా కూర్చోబెట్టారు, ఆవిడకి ఏమైంది హ్యాపీగా వర్క్ చేస్తుందని. నాకు కూడా వర్క్ చేయటం వల్ల ఏమిటంటే ఎనర్జెటిక్గా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, అయిపోయింది వయసు అని ఒక మూల కూర్చునే బదులు నలుగురిలో కలుస్తున్నాను, నలుగురితో వర్క్ చేస్తున్నాను, నాలుగు విషయాలు తెలుసుకుంటున్నాను, మీలాంటి వాళ్ళందరినీ కలుస్తున్నాను.
అవును.
నాకు నిజంగా అది హ్యాపీగానే ఉంది. అందుకోసం ప్రస్తుతానికి ఏమీ నేను ఆపేయలేదు, వర్క్ చేస్తూనే ఉన్నాను.
హ్మ్.
మొన్న కూడా రవిబాబు గారి సినిమా వచ్చి చేశాను, రవిబాబు గారి సినిమా చేశాను.
హ్మ్.
అంటున్నారు అందరూ నేను ఏదో దూరంగా ఉంది తెలుగు ఇండస్ట్రీకి, అలాగే లేదు.
హ్మ్.
నన్ను పిలిస్తే నేను హ్యాపీగా వచ్చేస్తాను.
కాకపోతే మదర్ క్యారెక్టర్స్, వదిన క్యారెక్టర్స్ చేసేవాళ్ళు చాలా మంది వచ్చిన తర్వాత మీరు కొంచెం దూరమయ్యారా? లేకుంటే మీకు సినిమాలు దూరమయ్యాయనిపించిందా?
నా మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను ఇండియా నుంచి వెళ్ళిపోయానండి.
హ్మ్.
మెయిన్ ఒక 15 years నేను దూరంగానే ఉన్నాను ఇండస్ట్రీకి. ఆ తర్వాత చాలా డెవలప్మెంట్ న్యాచురల్గా ఉంటాయి. ఏమంటే ఒక ఆర్టిస్ట్ లేకపోతే ఏమీ ఇది అవ్వదు కదా. తర్వాత చాలామంది వచ్చారు, చేశారు. తర్వాత నేను రీఎంట్రీలో వచ్చిన తర్వాత కూడా నేను చాలా సినిమాలు చేశాను.
కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు నన్ను ఎవరైనా నేను చెయ్యను ఈ సినిమా అన్నది నేను ఇంతవరకు ఎప్పుడు ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే ఏ క్యారెక్టర్ ఇచ్చినా నేను ఆనందంగానే చేస్తాను. నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంతే. ఏ క్యారెక్టర్ ఇది చేయను అది చేయను అని వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నాను. కాకపోతే అందరూ అడిగే మాట ఇదే, మీరు ఎందుకు తెలుగులో చేయరు? చేయకూడదు నేను ఏమైనా పెట్టుకున్నానా? నాకు ఇష్టం, నా మాతృభాష. నేను తెలుగు బాగానే మాట్లాడుతున్నాను కదా.
అవును, చాలా బాగా
మాట్లాడుతున్నాను. మరి అలాంటప్పుడు నేను తెలుగుదాన్ని తెలుగు ఇండస్ట్రీకి నేను ఎందుకు దూరంగా ఉండాలండి? నేను ఈరోజు ఇలా ఉన్నాను, ఇదే పేరు కానీ ప్రతిష్టలు కానీ వేరే భాష వాళ్ళు నన్ను ఆదరించారంటే దానికి కారణం ఎవరు? తెలుగు ఇండస్ట్రీనే కదా, మన తెలుగు వాళ్ళే కదా. ఈరోజు బయటికి వెళ్తే కూడా మొన్న కూడా ఎవరో అంటున్నారు, ఒక పెద్ద సీనియర్ ఆర్టిస్ట్ అన్నాడు, ఆయన వచ్చి శంకరాభరణం చూసిన కొత్తల్లో ప్రివ్యూ చూశారంట చెన్నైలో. చూసి ఆయన వాళ్ళ ఫాదరు చాలా పెద్ద ఆయన, ఆయన విశ్వనాథ్ గారితో ఒక మాట అన్నాడని ఆయన చెప్తున్నాడు. ఈ అమ్మాయి ఎవరయ్యా రాజ్యలక్ష్మి, నేను ఎలాగో కూతుర్ని కనలేను, చక్కగా నాకు ఈ అమ్మాయి కోడలికి వచ్చింటే బాగుండేది, కానీ నా కొడుకు పెళ్ళైపోయింది అన్నాడంట. ఆయన చెప్పి చెప్పి నవ్వుతున్నాడు. నేను అన్నాను, సార్ మీరే కదా సార్ ఇలాంటి అవకాశాలు నన్ను చాలా మంది అన్నారు. ఈవెన్ మా స్కూల్ మాస్టరే ఒకళ్ళు అన్నారు, మేము ఇప్పుడు ఎలాగో కూతుర్ని కనలేము, చక్కగా నీలాంటి కోడలు తెచ్చేసుకుంటే బాగుంటుంది అమ్మాయి అని. ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు అలాంటి అనేవాళ్ళు కూడా. అలాగా నేను ఒక తెలుగుదాన్ని అయ్యుండి మీరు చక్కగా తెలుగు మాట్లాడతారు, తెలుగుదనం మీలో ఉంది, మీరు ఎందుకు తెలుగు సినిమాలు చెయ్యరు అని అనేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు బయటికి వెళ్తే. నేను చెయ్యకపోవడం ఏమీ లేదమ్మా, పిలిచిస్తే తప్పకుండా చేస్తాను, నాకు చాలా ఆనందం. ఎవరికైనా ఏ మాతృభాషలో చేయాలని ఎందుకు ఉండదండి, ఎవరికైనా ఉంటుంది ఆనందం. ఇవ్వండి మీ తెలుగులో ఛాన్సెస్ ఇవ్వండి, నేను తప్పకుండా చేస్తాను.